హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మునగాకు చట్నీ చేయాలనుకున్నాను. ఈ మన స్థలంలో 3 మునగ చెట్లు అయితే కట్ చేసామండి. దానికి చిగురు బాగా వచ్చింది, ఆకు చాలా బాగుందండి తాజాగా. అందుకని ఈరోజు అయితే మునగాకు చట్నీ అయితే చేయాలనుకున్నా. ఇప్పుడు చూడండి ఎంత తాజాగా ఉందో ఆకు. అబ్బాయి అయితే ఆకు ఒలుస్తున్నాడు. నేను పచ్చిమిరపకాయలు టమాటా మొత్తం అయితే కడిగి బాండీలో తీసుకుంటున్నానండి. ఇలా అయితే 2 టమాటాలు ఊరక మధ్యకి చీల్చానంతే మగ్గు తీయని. ఇప్పుడు బాండీలో ఆయిల్ కూడా వేసేసి కొంచెం కలపెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ మునగాకు ఒలుస్తున్నాడు కదా, కొంత నేను ఒలిసి నీళ్ళలో అయితే బాగా కడుగుతున్నానండి. ఈ మునగాకి నీళ్ళు అయితే అంటవండి మునగదాకు. ఇలా అయితే వడబుట్టలోకి తీసేసుకున్నాను మొత్తం కూడా. ఈ మునగాకు చట్నీ చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. టమాటాలు అయితే చూడండి ఇలా వేయించుకోవాలి అడుగంటకుండా. నేనైతే కొంచెం నూనె ఎక్కువ వేసానండి. ఇప్పుడైతే గిన్నెలో తీసుకున్నా, మగ్గినాయి కదా మొత్తం కూడా, అందుకని అదే బాండీలో మునగాకు పెడుతున్నా. ఈ మునగాకు వేయించాలండి. ఇప్పుడు ఆ బాండీలో నాకు కుదరలేదు, అందుకని పాను కొంచెం మందంగా ఉంటుందని దీనిలో అయితే వేసానండి. ఇలా మగ్గించుకోవాలి. పచ్చాకప్పుడు వేయించేటప్పుడు ఉండలుగా కట్టిద్దండి. జాగ్రత్తగా అయితే తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు రోటికి అడిగి తీసుకొచ్చుకున్న మొత్తం కూడా మునగాకు, చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర అండి, టమాటా, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు చింతపండు రోట్లో వేసి కాస్త ఉప్పు అయితే వేసి మెత్తగా నూరుతున్నాను నేను. బాగా మెత్తగా నూరాలండి ఇలాగా. ఇది చింతపండులో పీస్ అండి కాడ. ముందు మునగాకేసి నూరుతున్నాను, ఎందుకంటే మునగాకు చప్పగా ఉంటుంది కదా. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసాను. ఈ చింతపులుసు మొత్తం ఆకు పట్టి బాగుంటుందని చెప్పి ముందు మునగాకే నూరుతున్నాను నేను రోట్లో. చాలా అయితే రుచిగా ఉందండి మునగాకు చట్నీ. ఎప్పుడూ నేను తినలేదు, తాలింపుకు వాడతాను. పప్పు వండానండి 2 సార్లు అంతే. ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేసి నూరుకుంటాను మెత్తగా. విడివిడిగానే నూరుతున్నానండి, దేనికయ్యే నూరుతున్నాను నేను, అన్నీ కలపకుండా. కాస్త మళ్ళీ ఉప్పు వేసుకొని నూరుకుంటున్నాను. ఉప్పు వేస్తే తొందరగా మెదిగిద్ది, ముక్కలకు కూడా నూరేటప్పుడు పట్టిద్దండి సమానంగా, అందుకోసమని. చూడండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా నూరుకోండి. నేనైతే అంత రుచిగా ఉంటుంది అనుకోలేదు చట్నీ కూడా. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి మెత్తగా నూరుకుంటున్నా. ఇలా మెత్తగా నూరేసుకొని ఇప్పుడు కంటికి కూడా అన్నిటికీ మంచిదంటండి. కడుపులో నులి పురుగులు కూడా పోతాయంట మునగాకు ఎక్కువ తింటే మనము. ఎందుకంటే మన తోటలోనే ఉంది కదా స్థలంలో, ఎందుకు వేస్ట్ పోనివ్వాలి, అందుకోసం అని. పురుగు కూడా వచ్చిద్దండి ఈ టైంలో, వాడుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా నూరుతున్నాను.
అలా పేస్ట్ లాగా నూరుతున్నాను మెత్తగా. ఎలా ఉంది ఇప్పుడు చూస్తుంటే గోంగూర లాగా ఉందండి, చాలా బాగుంది. అబ్బాయి కూడా చాలా బాగుంది అని చెప్పి అన్నాడు. ఇలా మనం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి. ఆ మునగాకులే ఏముందని చెప్పేసి అనుకోకూడదు. మునగాకు పచ్చడి చేస్తారా, అవునా, అదెలా చేస్తారు అని అయితే అడిగారు నన్ను. నేనైతే నూరుకొని తిన్నానండి, చాలా ఇష్టంగా తిన్నాను నేనైతే అన్నంలో. నేను రోట్లో అలవాటు కదా నూరటం, అందుకని రోట్లోనే నూరుకున్నానండి చక్కగా. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. తప్పనిసరిగా నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ చేయాలనిపించిద్ది మీకే.